ఒకసారి మనం పరిశీలించినట్లయితే వలస పాలకుల కంటే దుర్మార్గంగాను, ప్రజలకు ఉన్నటువంటి హక్కుల్ని రద్దు చేసే విధంగాను, రాజ్యాంగ వ్యతిరేకంగాను, ప్రజాస్వామ్య వ్యతిరేకంగాను ఈ చట్టాలు ఉన్నాయి అనేటువంటిది మనం గమనించవచ్చు. ఎందుకంటే మనం పాలకులు మన కోసం చేసే చట్టాలు ఇక్కడ పౌర సమాజానికి ప్రయోజనంగా ఉండాలి తప్పితే అధికారులకి, పోలీసులకి యథేచ్ఛగా అధికారాలను పెంచడం, విశృంఖలంగా వాళ్ళు ఏ పనైనా చేయొచ్చు అనే దానికి తీసుకెళ్తాం, న్యాయ వ్యవస్థకి, న్యాయస్థానాలకు ఉన్నటువంటి అధికారాలని తగ్గించడంలోనే వీళ్ళ దుర్మార్గం మనకు అర్థమవుతా ఉంది. ఉపా లాంటి చట్టాలని, ఆర్గనైజ్డ్ క్రిమినల్స్ అనేటువంటి చట్టాలని తీసుకొచ్చి ఏంటంటే ఈ సాధారణమైనటువంటి నేరాలతో పాటుగా చేయటంతో పాటు దీన్ని బిఎన్ఎస్ అంటే ఒక ఐ పాత ఐపీసీని బిఎన్ఎస్ అని పేరు పెట్టారు. దాంట్లో ఈ ఉపా చట్టాన్ని ఆర్గనైజ్డ్ క్రైమ్ దీనికి కూడా సంబంధించి పెట్టడం జరిగింది. ఆర్గనైజ్డ్ క్రైమ్ అనే దాంట్లో ప్రశ్నించే ఏ గొంతుకనైనా, లేదు ప్రజల కోసం పోరాడే ఏ ప్రజలనైనా, ఏ పార్టీనైనా, ఆ పార్టీ కార్యకర్తలైనా, ఆ పార్టీని కూడా ఆర్గనైజ్డ్ క్రిమినల్ సిండికేట్గా ముద్ర వేసి వాళ్ళని వేధించేదానికి కూడా అవకాశం ఉండేటట్లుగా డెఫినేషన్ తయారు చేశారనేటువంటిది మనకు అర్థమవుతాం. అదేవిధంగా ఉపా యాక్ట్ని సంబంధించి అది ఒక ఘోరమైనటువంటి చట్టం, దాన్ని రద్దు చేయాలని ప్రజాస్వామికవాదులు ఇక్కడ డిమాండ్ చేస్తూ ఉంటే దాన్ని తీసుకొచ్చి బిఎన్ఎస్లో పెట్టడం, ఉపా యాక్ట్ కింద విచారించాలా లేకపోతే బిఎన్ఎస్ ప్రకారం విచారించాలనేది సూపరింటెండెంట్ పోలీసే నిర్ణయం చేసుకోవాలని చెప్పి కూడా పోలీసుల చేతుల్లో దాన్ని పెట్టడం జరిగింది. అదేవిధంగా రాజద్రోహం అనేటువంటి చట్టం ఉండటానికి వీలు లేదని సుప్రీంకోర్టు పదే పదే చెప్పడం జరిగింది. మేము కూడా తీసేస్తామని చెప్పారు. రాజద్రోహం బదులు దేశద్రోహం అని పెట్టారు. దానికి ఏంటంటే మరింత పదును పెట్టి మరింతగా దానిని ప్రజల నెత్తిన రుద్దేదానికోసం, దుర్వినియోగం చేసేదానికోసం అవకాశాలు కల్పించేటట్టుగా కూడా ఆ దేశ దేశద్రోహం అనేటువంటి డెఫినేషన్ని ఈ బిఎన్ఎస్లో పెట్టడం జరిగింది అనేటువంటిది కూడా మనం గమనించాలి. అదేవిధంగా సుప్రీంకోర్టు పదే పదే భారతదేశంలో విచారణ ఎదుర్కొనేటువంటి ఖైదీలు జైల్లో మగ్గిపోతూ ఉన్నారు, జైళ్ళు ఏంటంటే నిండిపోయి ఓవర్ క్రౌడ్ అవుతా ఉన్నది అనేటువంటి నిన్న మొన్న కూడా సుప్రీంకోర్టు comment చేయడం జరిగింది. ఇరవై ఇరవై రెండులోనే సుప్రీంకోర్టు భారతదేశానికి అవసరమైనటువంటి బెయిల్ లాని తయారు చేయండి అని చెప్పి సత్యేంద్ర కుమార్ అంకిల్ కేసులో కేంద్ర ప్రభుత్వానికి డైరెక్షన్ ఇస్తే ఆ బెయిల్ లాని వీళ్ళు చేయకుండా బెయిల్ రాని పరిస్థితిని ఇప్పుడు మార్చినటువంటి చట్టాల్లో ప్రజలకి ఏంటంటే ఎవరైతే నేర న్యాయస్థానాల్లో కేసులు ఎదుర్కొన్నారో వాళ్ళకి బెయిల్ రాని పరిస్థితిని మరింత క్లిష్టతరంగా చేసినటువంటి పరిస్థితిని కూడా ఈ నూతనమైనటువంటి చట్టాల ద్వారా అమలవుతాం. అంతేవిధంగా పోలీస్ అధికారులు, ప్రభుత్వ అధికారులు ప్రజలపై ఏదైనా నేరం చేస్తే ప్రైవేట్ కంప్లైంట్గా వాళ్ళ ముందుకు న్యాయస్థానాలు వేయలేని పరిస్థితిని దానికి అనేకమైనటువంటి అడ్డంకులను కూడా సృష్టిస్తూ ఉన్నది. ఈ చట్టాలన్నీ కూడా ఏంటంటే ఏమాత్రం ప్రజలకు ఉపయోగపడేవి కాదు, ప్రజల స్వేచ్ఛని హరించేవి తప్పితే మరొకటి కాదు. పోలీసులకి అదేవిధంగా ప్రభుత్వ అధికారులకి విశృంఖలమైనటువంటి అధికారాలు ఇవ్వటం ద్వారా ఇది ఒక బ్రిటిష్ చట్టాల కంటే కూడా దుర్మార్గమైన చట్టాలుగా మేము భావిస్తూ ఉన్నాం. అందుకని ఈ చట్టాలకు వ్యతిరేకంగా మేము పోరాడుతాం.
రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్యంలో పరిపాలన చట్టబద్ధంగా జరగాలి.
చట్టం ద్వారా కాదు. చట్టబద్ధ పాలన అంటే ప్రజల యొక్క స్వేచ్ఛని, సమానత్వాన్ని, వాళ్ళ గౌరవాన్ని కాపాడేటువంటి చట్టాలు చేయాలని దాని అర్థం. ఏదో ఒక చట్టం చేసి దాని ద్వారా పరిపాలన చేస్తామంటే కుదరదు. రాజ్యాంగ సభలో వ్యక్తి గౌరవము మరియు దేశ సమగ్రత అనే చర్చ వచ్చినప్పుడు జరిగిన చర్చ ఏమిటంటే, వ్యక్తి గౌరవాన్ని కాపాడకుండా దేశ సమగ్రతను సాధించలేము అనే చర్చ జరిగింది. దాని ప్రకారం రాజ్యాంగ ప్రవేశికలో ఉండేటువంటి న్యాయము, స్వేచ్ఛ, సమానత్వము అనే విలువల్ని కాపాడేటువంటి చట్టాల ద్వారా మాత్రమే పరిపాలన చేయాలి అనేటువంటి విషయాన్ని సుప్రీంకోర్టు గత డెబ్బై ఐదేళ్లలో చాలాసార్లు స్పష్టం చేసింది. ప్రజలకి ప్రజల్ని నేరాల నుంచి రక్షించడానికి చాలా విధ్వంసకరమైనటువంటి అధికారాలని ప్రభుత్వం చేతిలో ఉంటుంది. దానిని న్యాయ వ్యవస్థకు జవాబుదారీగా మాత్రమే చలాయించాలి తప్ప న్యాయ వ్యవస్థకి జవాబుదారీగా ఉండకుండా వాటికి అతీతంగా మేము వీటిని ఉపయోగించి నేరాల్ని అదుపు చేస్తాము అంటే కుదరదు అనే విషయం చాలాసార్లు చెప్పింది. వాటిని అన్నిటినీ ఇగ్నోర్ చేసి ఇవాళ ముఖ్యంగా రాజ్యాంగంలో ఉండేటువంటి అధికరణ యాభై అంటే స్వతంత్రమైనటువంటి న్యాయ వ్యవస్థని ఏర్పాటు చేయడం అనేది ప్రభుత్వాల బాధ్యత అని ఉంది. దాన్ని కూడా ఇగ్నోర్ చేసి ఇవాళ పోలీసులకి చాలా రకాల అధికారాలు ఇచ్చారు. న్యాయ వ్యవస్థకు ఉన్నటువంటి చాలా రకాల అధికారాలను వీటిలో తీసేశారు. దీనివల్ల ఇప్పటికే కుప్ప కూలిపోతున్నటువంటి న్యాయ న్యాయ వ్యవస్థ మరింతగా కూలిపోయే అవకాశం ఉంది. ఇప్పటికీ కోవిడ్కి ముందు నాలుగున్నర లక్షల మంది ఖైదీలు జ జైళ్ళలో ఉంటే ఇవాళ ఆల్రెడీ ఆరున్నర లక్షల మంది ఉంటున్నారు. సంవత్సరానికి దరిదాపు ఇరవై లక్షల మంది జైలుకి వెళ్తారు. వీళ్ళందరి జీవితాలు మరింత దుర్భరమైపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ చట్టాలు రాజ్యాంగబద్ధంగా న్యాయ వ్యవస్థ సృష్టించినటువంటి న్యాయ సూత్ర.